మూడు రకాల వంటలండి. ఇది ఫుల్ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేసేయండి. మన ఛానల్ని Chanti aunty vlogs support చేయండి. అయితే అతి తక్కువ ఆయిల్ అండి, నిజం చెప్తున్నాను. ఇది నీళ్ళ కూర అండి, ఇది సొరకాయ.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chanti aunty vlogs. Chanti aunty వ్లాగ్స్లో ఈరోజు మంచి టేస్టీ టేస్టీ రెసిపీస్ చేసుకుందామండి. ఏ రోజు టేస్టీగానే ఉంటాయి. అంటే మన ఇంట్లో అతి తక్కువ ఆయిల్తో చేసుకుంటాం కదండి, అందుకని మీరు బాగుండవేమో అని అనుకోకండి. చాలా రుచిగా ఉంటాయి. రుచిగా ఉంటేనే మేము కూడా తినగలుగుతాము, లేదంటే తినలేం కదా. ఆయిల్ తక్కువ వేసినా రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. ఈరోజు మనం నీళ్ళ కూర చేసుకుందామండి, చాలా బాగుంటుంది. మీరు తిన్నారంటే వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. ఇవాళ రేపు ప్రతి ఒక్కరికి ఈ కొలెస్ట్రాల్ అని, బీపీ అని, షుగర్ అని, అలాగే థైరాయిడ్ అని, ఇవన్నీ ప్రాబ్లమ్స్ సామాన్యంగా ఉంటున్నాయి కదండి. అలాంటి వాటి అన్నిటికీ కూడా డాక్టర్ చెప్పేది ఏమిటి, ముందు బాగా అధిక బరువు ఉన్న వాళ్ళకి ఆయిల్ తగ్గించండి, ఆయిల్ తగ్గించండి, ఆయిల్ తగ్గించండి, తక్కువ ఆయిల్తో తినమని చెప్తున్నారు. అదే దృష్టిలో పెట్టుకుని నేను మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పి తక్కువ తక్కువ ఆయిల్ తోటి చేయడం మొదలుపెట్టాను. నాకు కూడా ఆరోగ్యం బాగుంటుంది, అందుకని నాకు డాక్టర్ చెప్పారు తక్కువ ఆయిల్ తినమని చెప్పారు. అందుకని అందరికీ ఉపయోగపడే రెసిపీస్ చేస్తున్నాను. మీరు అందరూ చూసి మన ఛానల్ని ఆదరించి కొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇవాళ ఒక 3 రకాల వంటలు చూద్దామండి. అది కూడా చాలా తక్కువ ఆయిల్ తోటి చేసిన వంటలే ఉంటాయి మన ఇంట్లో, ఎప్పుడు మీరు చూస్తూనే ఉంటారు. ఫుల్ వీడియో చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇది ఎంతమందికి ఉపయోగపడిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నాకు నేను సంబరపడతాను ఫ్రెండ్స్, నిజంగాను. మీరు అందరూ చేసుకున్నారంటే నేను కూడా చాలా చాలా సంబరపడతాను. మీరు గమనించారో లేదో, అంతకుముందు ఒక 1 మంత్ బ్యాక్ వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి కొంచెం తేడా గమనించే ఉంటారు. నేను చూసారా, కొంచెం సన్నబడలేను కదా, అప్పుడు కొంచెం కాస్త కొంచెం ఉండేది, ఇక్కడ అంతా కూడా షోల్డర్స్ అట్లా ఉండేదన్నమాట. ఇప్పుడు కొంచెం బాగా లాగేసాను కదా, అంతే. మన వంటలు అలా ఉంటాయి, క్విక్ గా రిజల్ట్ ఉంటాయండి. ఏం లేదండి, తక్కువ ఆయిల్తో చేసుకోవాలి, డీప్ ఫ్రైలు తినకూడదు. తర్వాత బేకరీ ఫుడ్స్ కట్ చేసేయాలి. మనకి ఇప్పుడు తొందరగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు, అధిక బరువు ఉన్న వాళ్ళకి, ఇలా కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా చాలా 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 ఉపయోగపడుతుంది. ఇలాంటి వంటలు తిన్నారు అంటే పొట్ట మొత్తం ఫ్లాట్ అయిపోతుంది అనమాట, జమ్మ లాగేస్తుంది. నేను చేసే ప్రయత్నం ఇదేను, మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. తప్పకుండా నచ్చినట్లయితే ఫుల్ వీడియో చూసేయండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టేసేయండి. లైక్ కూడా మర్చిపోకండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి స్టార్ట్ చేద్దాం రండి.
ఇదిగోండి, ఈ రెండే ఉన్నాయి ఈరోజు వంట కోసం అని చెప్పి. ఇది చిన్న సొరకాయ, లేతగా ఉంది చూసారా, చాలా లేతగా ఉంది. ఇలా గిచ్చితే ఇట్లా దిగుతుంది, గోరు దిగుతుంది అనమాట. అయినా చాలా చిన్నగా ఉందండి, చాలా చాలా లేతగా ఉంది. అయితే మామిడికాయ ఉంది. ఈ మామిడికాయ ఏమైందంటే ఇదిగోండి కొంచెం ఇట్లా ఇక్కడ మెత్తగా ఉంది. దీన్ని ఏం చేస్తానంటే ఈ పార్ట్ మొత్తం తీసేసి ఈ కొంచెం వస్తుంది కదా, ఈ పులుపుని బట్టి ఏంటి కందిపప్పులో వేయాలా పెసరపప్పులో వేయాలా చూసి చేసేస్తాను. మామిడికాయ పప్పు చేస్తాను ఏమైనా కానీ. ఈ సొరకాయతో ఏం చేస్తాను అనేది చేశాక చూపిస్తాను మీకు, సరేనా?
ఇదిగోండి మన కూరలు అయితే తరుక్కోవడం అయిపోయింది. ఇక్కడ పెట్టినవి కట్ చేసేసుకున్నాను. సొరకాయలు కాయ కడిగేసుకున్నాను, అయినా సరే నీటిలో కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి మామిడికాయ ఒక చిన్న ముక్క పోయింది, మెత్తగా ఉంది కదా, ఆ ముక్క తీసేసాను. తీసిన తర్వాత మొత్తం అంతా ఇలా కట్ చేశాను. నేను తిని చూసాను అనమాట, చాలా పుల్లగానే ఉంది. అందుకని కొన్ని సరిపోతాయి మాకు పప్పులోకి, కొన్ని సరిపోతాయి. మరి ఈ ముక్క మిగిలిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఏం చేద్దాము, అలా ఉంచామనుకోండి ఫ్రిడ్జ్లోను అలా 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 వెనక్కి వెళ్ళిపోతుంది, ఇంక మళ్ళీ దీన్ని పాడైపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అందుకని దీన్ని కూడా నేను పచ్చడి వేసేస్తానండి. ఇదిగోండి కొన్ని కొబ్బరి ముక్కలు ఉన్నాయి, ఫ్రిజర్లో పెట్టుకున్న కొబ్బరి ముక్కలు. నేను ఎప్పుడు ఇలా దాచుకుంటూ ఉంటాను. పండగలప్పుడు అప్పుడు మనం కొబ్బరికాయలు కొడతాం కదండి చాలానే, ఆ కొబ్బరికాయ ముక్కలన్నీ నేను ఇలా కట్ చేసుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటాను. ఇలాంటప్పుడు మనకి ఉపయోగపడుతుంది అనమాట. పచ్చి కొబ్బరితోటే బాగుంటుందండి, ఎండు కొబ్బరితోటి పచ్చడి బాగుండదు. మీ దగ్గర ఫ్రెష్ కొబ్బరి ఉందనుకోండి, అది వేసుకోండి. ఫ్రీజర్లో పెట్టకుండా ఫ్రెష్ది ఉంటుంది కదా, అలాంటి దాంతో కూడా చేసేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఇది దీంట్లో ఏం లేదండి, ఇప్పుడు చాలా చూసారా ఇంకా ఐస్ ఉంది దీని నిండాను. ఇది దీంట్లో కొంచెం నీళ్ళు పోసేసుకున్నామే అనుకోండి, ఐస్ అంతా కరిగిపోతుంది. ఈ మొక్కని దీంట్లో వేసేసి పచ్చడి వేసేస్తాను. పచ్చడి చేయడం మన ఛానల్లో చాలాసార్లు చూపించాను, అయినా సరే మీకు చెప్పేస్తాను ఒకసారి. ఈ పచ్చడి కోసం అని చెప్పి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి కోసం అని చెప్పి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ కంపల్సరీ ఉండో. ఇంగువ ఉన్నప్పుడే సూపర్ టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇంగువ, అలాగే కొన్ని మినపప్పు, ఇంత మినపప్పు వేసుకుని మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసేసుకుని వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ రెండు కూడా మిక్సీలో వేసేసుకోండి. ఉప్పు పసుపు వేసుకుని మిక్సీలో వేసేసుకోండి. ఆ వేయించుకున్నది కూడా ఇందులో వేసేసుకోండి. లాస్ట్లో ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఒకసారి తిప్పారనుకోండి, పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఎంతండి, ఒక పావు టీ స్పూన్ ఆయిల్ తోటి మనం పోపు వేయించేసుకోవచ్చు. అట్లా రెడీ అయిపోతుంది. అలా చేసి మీకు చూపిస్తాను నేను. ఇదేమో నేను పప్పులో వేసేసుకుంటాను, ఇది కూర చేసేస్తాను. ఏం కూర చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఆయిల్, ఇదే ఇది పోపు వేసేసాను, ఈ ముక్కలు కూడా వేసేసాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ పోపు వేసేసానండి. పోపు ఎక్కడైనా కనిపిస్తుంది? <laughs> పోపు కాదు, ఆయిల్ ఎక్కడైనా కనిపిస్తుందా చూసారా? చాలండి, ఇంతకు మించి ఎందుకు. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి జమ్మంత కరిగిపోతుంది అంతే, పొట్ట తగ్గిపోతుంది. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి పొట్ట తగ్గిపోతుంది. ఏ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ దెబ్బ కరిగిపోతుంది ఇట్లా చేసుకుంటే. ఇదిగోండి ఉప్పు వేసేసామనుకోండి, నీరు వచ్చేస్తుంది. ఇంతకు మించి ఆయిల్ అవసరమే లేదండి. పప్పుల్లో, పులుసుల్లో ఎంత ఆయిల్ తింటాను చెప్పండి. ఎక్కువ వేసుకోవాల్సిన వాటిలో వేసుకోవచ్చు, అవసరం లేని దాంట్లో తగ్గించేయడమే అంతే. నేను ఇలాగే అనుకుంటాను. చూసారా, అసలు ఏం లేదు, చిన్నది అసలు పావు టీ స్పూన్ కూడా లేదండి. నేను ఆయిల్ పప్పులో వేసిన ఆయిల్ చాలా తక్కువ. ఇప్పుడు ఇలా వేగుతుంది కదా, వేగి దాంట్లో మనం ఏం చేసేస్తామంటే చూడండి కొంచెం మెత్తబడిపోయింది చూసారా, నీరు వచ్చేస్తుంది కొంచెం. ఇప్పుడు దీంట్లో మనం నీళ్లు పోసేసామే అనుకోండి, అలా ఉడుకుతుంది. ఇంతే చిన్న టెక్నిక్ తెలిస్తే వంటలు చేయడం చాలా సులభం. ఇప్పుడు పప్పు కడిగేసి ఇందులో వేసేస్తాను.
పప్పు కడిగేసేసి దీంట్లో వేసేసుకున్నానండి నేను. వేసుకున్న తర్వాత మనం ఇంకొకటి కూడా వేయాలి ఇందులోని. చాలా చాలా ముఖ్యమైనదండి. అసలు ఇది వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదే మెంతి కారం, మెంతి కారంతో చేసిన మామిడికాయ పప్పు అండి. సూపరో సూపర్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఈ మాత్రం కారం ఇందులో వేసేసామే అనుకోండి, అసలు అద్భుతంగా ఉంటుందంటే నమ్మండి. ఖచ్చితంగా మీరు మెంతి కారంతో చేసుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. నేను నీళ్ళు ఎక్కువ పోసుకున్నానండి, నాకు కొంచెం పలుచగానే ఉండాలన్నమాట. మరి ముద్దగా గట్టిగా ఉంటే నచ్చదు. ఈ పెసరపప్పు కొంచెం పలుచగానే ఉండాలి. మా ఊర్లో ఏమంటారో తెలుసా, దీన్ని పలుచగా ఉన్నదాన్ని మామిడికాయ డర్రు అంటారనమాట. మీకు తెలుసో తెలీదో కామెంట్లో తెలియజేయండి, ఎంతమంది తెలుసో కామెంట్లో తెలియజేయండి. ఇదిగోటి పప్పు కూడా వేసుకున్నాను నేను, కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేయడమే అంతే. మూత పెట్టిన తర్వాత ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాం. కందిపప్పు కంటే కాస్త ఎక్కువ విజిల్స్ రావాలి, పెసరపప్పుకి అవసరం లేదు. మూత పెట్టేసుకుని అంతే దీన్ని ఇటుపక్క పెడతాను. ఇదిగోనండి, మన వంటలకి కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ మొత్తం కరిగిపోతుంది. వెయిట్ లాస్ జర్నీ చేసే వాళ్ళకి సూపర్గా ఉపయోగపడుతుందండి. పొట్ట అంతా లోపలికి వెళ్ళిపోవాల్సిందే. చూసారా, తక్కువ ఆయిల్ తోటి, అతి తక్కువ ఆయిల్ తోటి కాస్త జాగ్రత్తగా వేయించుకుంటే ఇలా తక్కువ ఆయిల్తో కూడా వేయించేసుకోవచ్చు. పోపు అయితే వేయించుకుని పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా నేను ఇలాగా పెట్టుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా లాస్ట్లో, భలే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇదనమాట మన ఛానల్ ఫాలో అవుతే కొలెస్ట్రాల్ అనేది ఉండదండి. కొలెస్ట్రాల్ లేని వంటలు అనమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంత తక్కువ ఆయిల్ వాడితే కొలెస్ట్రాల్ ఎందుకు ఉంటుంది చెప్పండి? లాగేదు, పొట్ట లోపలికి లాగేస్తుంది, అంతా సెట్ అయిపోతుంది అనమాట. సెట్ అయితే మనం ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కూర కూడా చేసేసుకుందామండి. ఇవైతే నీటిలో వేసి పెట్టాను. ఈ లోపల నేను పచ్చడి అయితే చేసేసాను, చూపించాను కదా, పచ్చడి అక్కడ పక్కన పెట్టాను. అయితే దీన్ని మనం కొత్తిమీర కారంతో చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తో చేసుకుంటాము, మనకి అంతా కూడా తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవాలనే కదా మనం అనుకునేది. అందుకని దీనికోసం అని చెప్పి కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర కావాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇంత కొత్తిమీర ఉంది, కొత్తిమీర పెట్టేసుకున్నాను. మీకు కారం సరిపడా పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కూడా మీరు చూసుకుని వేసుకోండి. కొన్ని కారం ఉంటే కొన్ని కారం ఉండవు, అలాంటివి చూసుకుని కారం తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. ఎండుమిరపకాయలు వేయకూడదు ఈ కూరకి, పచ్చి అన్ని గ్రీన్సే, కొత్తిమీర పచ్చిమిరపకాయలతోటినే. దీంట్లోకి నేను నువ్వు పప్పు వేసి చేస్తానండి. మనకి ఎందుకంటే వెముక గట్టిదనం ఉండాలి, కాల్షియం కూడా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి నేను నువ్వుపప్పు కూడా యాడ్ చేసి చేస్తానన్నమాట. మీకు వద్దనుకున్న వాళ్ళు దీన్ని స్కిప్ చేసేసేయండి, కావాలి అనుకున్న వాళ్ళు ఇలాగా చేసుకోండి రెండును. ఈ మూడు కలిపేసి నేను కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసి మూడు కలిపి నేను మిక్సీలో వేసేసుకుంటాను. శుభ్రంగా ఇంకా కడగలేదండి, ఇవి కడిగేసుకోవాలి. రెండు కడిగేసేసుకుని ముక్కలు కట్ చేసేసుకుని మిక్సీలో వేసుకుంటాను. ఇలా నువ్వులు కొత్తిమీర కారంతో చేసిన sorakaya Kura సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమంది చేస్తారో నాకు తెలియజేయండి. నేనైతే ఎప్పుడు నువ్వుపప్పు వేస్తాను, చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. హెల్త్ కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది కదా, అలా అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ నేను మిక్సీలో వేసుకుని ఒక పేస్ట్ లాగా చేసేసుకుని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మిక్సీలో వేసేసుకుని పెట్టుకోవాలన్నమాట.
మీకు ఒకటి చెప్పనా? చెప్తే షాక్ అవుతారో మరి ఆశ్చర్యపోతారో తెలీదు. ఇదిగోండి, ఈ ప్యాన్ అయితే ఇది మీద పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేద్దాం. చూసి తర్వాత కావాలంటే వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాం కదా అమాంతం. ఇప్పుడు ఏం చేద్దామా అంటే కాస్త కరివేపాకు వేద్దాం. అంత మరీ వేయాల్సిన అవసరం ఏం లేదులేండి. మీకు ఆశ్చర్యపోతారని చెప్పాను కదా, దీంట్లో పోపు వేయాల్సిన అవసరం లేదు. ఈ కూరకి మేమైతే పోపు పెట్టమండి. పోపు పెట్టి చేసుకోవచ్చు, పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే పోపు అయితే వేయట్లేదు ఇంక ఇందులోని. కరివేపాకు వేసేసుకుని ఈ ముక్కలు ఇందులో వేసేయడమే. ముక్కలన్నీ వేసాక చూద్దాము. చూసారా, ముక్కలన్నీ దీంట్లో వేసేసుకున్నాము. పోపు అయితే పెట్టలేదు, చూసారు కదా. అయితే ఇప్పుడు మనం ఇది ఉంది కదండి, దీన్ని దీంట్లో వేసేసుకుందాం. మొత్తం దీన్ని దీంట్లో కొంచెం నేను నీళ్లు పోసి తొలిపేసి దీంట్లో వేసేసుకుంటాను. ఇదిగోండి, కారం దీంట్లో వేసాను. దీంట్లో నీళ్లు పోసుకుని తొలిపేసుకున్నాను. ఇప్పుడు చుట్టూతో ఇలా పోసేద్దాం. అయితే ఒక్కసారి కలిపేసుకుందాం. మొత్తం కారం అంతా దీన్ని కలిసేటట్టుగా కలిపేసుకుని మూత పెట్టుకుని తక్కువ మంటలోనే ఉడికించుకోవాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుంది, కూర అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి చూసారా, మొత్తం అంతా పట్టేసుకుంది కదా. మనం ఇంకా దీంట్లో ఉప్పు పసుపు అన్నీ వేసేసుకున్నాము. ఒక చుక్క ఆయిల్ వేసుకున్నాము, పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఇదిగోండి చక్కగా అయిపోయింది. మూత తీసాను. డిష్ అవుట్ చేసేద్దాం దీన్ని. పొగలు పొగలు వచ్చి పప్పు దీని మీద లాస్ట్లో ఇట్లా కొత్తిమీర వేస్తే సూపర్ అండో, చాలా చాలా బాగుంటుంది. ఇలా చేస్తే పొట్ట కరెక్ట్ ఏమవుతుంది చెప్పండి, కొవ్వు మొత్తం గుంజుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ దీన్ని.
వావ్, చూసారా అసలు మంచి వాసన అయితే వస్తుంది, సూపర్గా ఉంది. అసలు కొత్తిమీర ఉడుకుతుంటే నువ్వులు కొత్తిమీర, ఆ కొత్తిమీర వాసన భలేగా ఉందండి, చాలా చాలా బాగుంది. చూసారా మన సొరకాయలో కూడా నీళ్ళు వచ్చేస్తాయి కదా ఫ్రెండ్స్. మనం కొద్దిగా నీళ్ళు పోసుకున్నాం ఆ కారంలో నుంచి, సొరకాయలో కూడా నీరు వచ్చేస్తుంది కాబట్టి ఆ నీరుతోటి ఇది చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పటికే చాలా వరకు ఉడికిపోయింది, 70% ఉడికిపోయింది. ఇంకా కొంచెం ఉడకాలంటే మళ్ళీ మూత పెట్టుకుని మనం ఉడికించుకోవాలి. ఇంకా పైన ప్లేట్ మీద నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదులేండి, సొరకాయకి నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి ఇట్లానే ఉడికించుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మీరు ఇప్పుడు కొంచెం, ఎందుకంటే చాలా వరకు ఉడికింది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం మీడియంలో పెట్టుకోండి, మరీ లో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకుని చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనకి. ఎందుకంటే 70% ఉడికిపోయింది కదా, మిగిలింది కొంచెం అలా అడ్జస్ట్ చేసేసుకుని కాస్త మంట పెంచుకోండి. నేను కొంచెం మంట పెంచాను అనమాట. ఇవన్నీ చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట. అవన్నీ తెలుసుకుంటే ఈ వంట చేయడం ఈజీగానే ఉంటుంది. ఆయిల్ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం శ్రమ అవసరం, కొద్దిగా టైం అవుతుంది అనమాట. సరే ఉడికాక చూపిస్తానే మళ్ళీ ఇంకొకసారి చూసేద్దాం రండి ఎంతవరకు ఈ నీళ్ళు ఎగిరాయో చూద్దాము. అబ్బో ఎగిరినాయండో. ఇప్పుడు కొంచెం మనం ఫ్లేము హై పెట్టేసుకుందాం, ఎందుకంటే నీళ్ళు బాగా ఎగిరిపోవాలి కదా, అందుకని. చూసారా మంచి వాసనతోటి సూపర్ టేస్టీగా ఉండే sorakaya Kura రెడీ అయిపోయింది. ఇంత ఈజీగా అయిపోయిందో చూసారా. తక్కువ ఆయిల్, ఒక పావు టీ స్పూన్ ఆయిల్ తోటి మనం కూర రెడీ చేసేసుకున్నాం. చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి, ఫుల్ వీడియో అయితే చూడండి, చాలా చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవన్నీ కూడాను. అంతా ఎగిరిపోయింది. మనం తీసుకునే దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాం, డిష్ అవుట్ చేసేద్దాం దీన్ని. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తా, దీనికి ఇంకా అతుక్కోవడం ఉండదు, ఏమీ ఉండదు అంతాను. తక్కువ ఆయిల్ కదండి, మనం అన్నీ తక్కువ తక్కువ ఆయిల్ తోటి చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నీళ్ళ కూర, సొరకాయ నీళ్ళ కూర, నీళ్ళతో చేసిన ఎంత రుచిగా ఉందో చూసారా. నేను వేసిన ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
ఇదిగోండి చూసారు కదా, మన 3 రకాల వంటకాలు రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా చిటికలో చేసేసుకోవచ్చండి. అంటే చిటికలో అంటే చిటికలో కాదులేండి, కానీ ఈ వంకాయ ఇది sorakaya Kura ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఎందుకంటే మనం ఆయిల్ చాలా తక్కువ వేసాం కదా. చెప్పాలి అంటే కనుక నీళ్ల కూర అండి ఇది, సొరకాయ నీళ్ల కూర చాలా బాగుంటుందండి. నీళ్ళతో చేసినా కూడా సూపర్గా ఉంటుంది. మనం ఉప్పు కారాలు కరెక్ట్గా వేసుకుంటాం కదా, అందుకని చాలా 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 బాగుంటుంది. దీంట్లోకి మనం నువ్వుపప్పు కూడా వేసామండి బలానికి.
మన వెముకలు గట్టిగా ఉండడానికి నువ్వుపప్పు కూడా వేసాము. అన్నీ ఏం వేయాలో అవన్నీ వేసేసాము. అందుకని దీంట్లో అసలు ఏ మాత్రం అనుమానం లేదు, సూపర్గా ఉంటుంది, నాది గ్యారంటీ. ఇదిగోండి, ఇది మామిడికాయ పప్పు, పెసరపప్పులో వేసిన మామిడికాయ పెసరపప్పు అనమాట. ఇదండి, దీంట్లో కొత్తిమీర వేసేసాను చక్కగా నిండుగాను. సూపర్గా ఉందండి. ఇది కూడా చాలా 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 బాగుందంటే నమ్మండి, నిజం చెప్తున్నాను. అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ kobbari Pachadi, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఇందులో వేసిన ముక్క కొంచెం మిగిలిపోతే ఆ చిన్న ముక్క ఈ కొంచెం కొబ్బరి ముక్కలు తీసుకుని పచ్చడి వేసేసాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా మన వంట అంతే అయిపోయిందండి. ఇది ఈ రోజు నేను చేసిన 3 రకాల రెసిపీస్. ఈ 3 రకాల వంటలకి ముప్పావు టీ స్పూన్ కూడా పట్టలేదండి, దానికంటే కూడా తక్కువే పట్టింది. చెప్పాను కదా, ఇది ఎక్కువ మనం నీళ్ళతోటే ఉడికించుకున్న కూర అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Chanti aunty vlogs కాస్త సపోర్ట్ చేయండి, కొంచెం లిఫ్ట్ చేయండి, కొంచెం పైకి వెళ్తుంది అది. ఫుల్ వీడియో చూస్తే కొంచెం వాచ్ టైం పెరుగుతుంది. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ తోటి, మరిన్ని మంచి వంటకాలతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇవన్నీ తప్పకుండా చేసుకుని తీరాలండి. అందరూ ఆయిల్ తగ్గించే తినాలి. చిన్న చిన్న పిల్లలకి, ఎదిగే పిల్లలకి తప్పించి మనకి కాస్త వయసు 40 దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా తక్కువ ఆయిల్తో చేసుకుంటేనే బాగుంటుంది. అందరూ ఖచ్చితంగా డాక్టర్లు చెప్పేది ఏంటంటే ఆయిల్ తగ్గించి తినమనే చెప్తారు. కాబట్టి ఇలా చేసేసుకోండి, చాలా తక్కువ ఆయిల్ తోటి అయిపోతుంది మన వంటలన్నీ కూడాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను, సరేనా? ఇవన్నీ మాత్రం రుచి మాత్రం సూపర్గా ఉన్నాయండి, చాలా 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 బాగున్నాయి అంతే, ఇంకా తిరుగు లేదంతే. <laughs> ఆయిల్ తోటే రుచి వస్తుందని మాత్రం అస్సలు అనుకోకండి. ఆయిల్ లేకపోయినా మనం టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇది నేను చెప్పాలనుకున్నది. ఉంటాను మరి, బాయ్.